హర హర మహాదేవ్ శంభో. ప్రతి ఒక్క ఇంట్లో ధనం కోసం ఇబ్బంది పడుతూ, ఇంట్లో మనశ్శాంతి కోసం ఇబ్బంది పడుతూ అందరూ ఉంటారు. అయితే ఉప్పు దీపం, ఈ ఉప్పు దీపాన్ని ఏ విధంగా పెట్టాలి, ఏ విధంగా ఉప్పు దీపం పెడితే మనకు ఐశ్వర్యం మనకు ప్రాప్తిస్తుంది, ఐశ్వర్యం మనకు వస్తుంది అని మీకు చూపించడం జరుగుతుంది. ఈ ఉప్పు దీపం పెట్టే విధానాన్ని పెట్టే విధానంగా పెడితేనే మనకు ఐశ్వర్యం వస్తుంది. సంవత్సరం మొత్తం ప్రతిరోజు దీపం పెట్టొచ్చు. ఇది ప్రతిరోజు దీపం పెట్టాలి. ఇది ఎలా చేయాలి, ఏం చేయాలి మీ ముంగల నేను చేసి చూపిస్తాను. ఇది ఇత్తడి ప్లేటు. ఈ ఖాళీ ప్లేట్ తీసుకోండి, పెద్ద సైజు ప్లేట్ తీసుకోవాలి. ఇందులో 1 కేజీ ఉప్పు పట్టే విధంగా రాళ్ళ ఉప్పు, మన సముద్రం ఉప్పు అంటాము, అన్నీ అంటాము. ఈ రాళ్ళ ఉప్పు తీసుకొని ఈ రాళ్ళ ఉప్పుని ఈ విధంగా ప్లేట్లో కుప్పగా పోయాలి, మొత్తం కుప్పగా. ఈ కుప్ప కుప్ప పోసిన తర్వాత మనకు ఎంతైతే ఆ ప్లేట్లో పడుతుందో జర కొంచెం పెద్ద ప్లేట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ కుప్పగా రాళ్ళ ఉప్పు పోయండి. ఈ రాళ్ళ ఉప్పు పోసిన తర్వాత దీని మీద చుట్టూ పసుపు కుంకుమ వేయండి. ఒక రౌండ్గా పసుపు, ఒక రౌండ్గా కింద కుంకుమ వేయండి. ముగ్గులాగా మొత్తం దార పోయండి. పోసిన తర్వాత 2 తమలపాకులు, ఈ 2 తమలపాకులు తీసుకొచ్చండి. తీసుకొచ్చిన తర్వాత ఈ కొనలు తూర్పు సైడు ఉండాలి. ఈ కొనలు తూర్పు సైడ్ ఉండాలి. ఈ తూర్పు సైడ్ పెట్టిన తర్వాత ఈ విధంగా దీని మీద తమలపాకులు పెట్టాలి. తమలపాకులు పెట్టిన తర్వాత 2 మట్టి ప్రమిదలు, ఈ 2 మట్టి ప్రమిదలు తీసుకొని ఒక మట్టి ప్రమిదలనేమో తెల్ల ఆవాలు చూపిస్తాను. ఇవి తెల్ల ఆవాలు ఈ మట్టి ప్రమిదలో ఈ విధంగా పోయాలి ఖచ్చితంగా. ఇవి తెల్ల ఆవాలు. ఈ తెల్ల ఆవాలు పోసిన తర్వాత ఇవి లక్ష్మీ ప్రమదం అన్నట్టు ఈ విధంగా పెట్టండి. పెట్టిన తర్వాత ఆవు నేతితో దీపారాధన ఈ విధంగా ఇంకో దీపం తీసుకోండి. దీంట్లో ఆవు నెయ్యి ఇలా పోయండి. ఆవు నెయ్యి పోసిన తర్వాత రోజు రోజు ప్రతిరోజు ఏ రోజు అయితే ఆ రోజు దాకా దీపం వెలగాలి. మనం ఇంట్లో పూజా మందిరంలో ఈ విధంగా పైన పెట్టండి. ఇంట్లో పూజా మందిరం ఏ విధంగా అయితే ఇంట్లో పూజా మందిరంలో పూజకు స్వామివారికి దీపారాధన ఏ విధంగా అయితే చేస్తారో ఆ విధంగానే ఇది కూడా ప్రతిరోజు ఈ విధంగా చేసి మన దగ్గర ఏమన్నా 1 rupee coin, 2 rupees coin, rupees ఏమైనా ఉంటే అవి కూడా ఈ ముందల పెట్టుకోవచ్చు. తర్వాత 2 పుష్పాలు ఈ విధంగా ఒక 2 పుష్పాలను పెట్టి దీపారాధన చేయాలి. దీపం మాత్రం తూర్పు అభిముఖంగా ఉండాలి. ఈ విధంగా మనం దీపారాధన చేసినట్టయితే ఐశ్వర్యం అనేది మన ఇంటికి వెతుక్కుంటూ వస్తుంది. ఈ విధంగా దీపారాధన చేసి నమస్కారం చేసుకొని ఐశ్వర్య ప్రాప్తిరస్తు, మనకెప్పుడు ఐశ్వర్యం ఉండాలి, మనకెప్పుడు కలిసి రావాలి, మనం ఏ పని చేసినా విజయంగా ఉండాలి. ఇది ఆడవారు చెయ్యొచ్చు, మగవారు చెయ్యొచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. ఆడవారికి మాత్రం ఇంట్లో పని ముగించుకున్న తర్వాత ఖచ్చితంగా ఈ దీపాన్ని మీరు వెలిగేయండి. మీకు అనుకోకుండా ధనాభివృద్ధి అని జరుగుతుంది, ఐశ్వర్యం అనేది మీ చెంత చేరుతుంది, మీ ఇంట్లో సుఖశాంతులు అనేది ఉంటుంది. ఈ ఉప్పు దీపాన్ని ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పెట్టాలి. ఈ ఉప్పు దీపం వల్ల చాలా ప్రయోజనాలు లభిస్తాయి. ఇంకోటి విషయము, ఈ ఉప్పుని 15 రోజులకు ఒకసారి మార్చాలి. దీపం అనేది రోజు పెట్టాలి. 15 రోజులకు ఒకసారి ఈ తెల్ల ఆవాలు, ఈ ఉప్పు మార్చాలి. ఈ తమలపాకులు మాత్రం ప్రతిరోజు తమలపాకులు మారుస్తూ ఉండాలి. ఆవాలు అవే ఉంటాయి, దీపం ఒత్తి మారుతుంది. నూనె పోసి నెయ్యి పోసి దీపం పెట్టాలి. 15 రోజులకు ఒకసారి ఉప్పుని మన కాలువలో పారే నదిలో కానీ వదలాలి. అలాంటి వదిలేటప్పుడు మనకు దూరము నదులు దగ్గర లేకపోతే ఇబ్బంది ఉంటే ఒక బకెట్లో ఇంట్లోనే నీళ్లు పట్టి ఇంటి వరండాలో బయట బకెట్ పెట్టేసి ఈ ఉప్పుని బకెట్లో వేసి కరిగిన తర్వాత అది మీ ఇంట్లో మోరిల్లో కానీ చెట్లకే కానీ ఏ విధంగానైనా సరే ఆ నీళ్లను మీరు పారబోసి మళ్ళీ కొత్త ఉప్పు పోసి మళ్ళీ దీపాన్ని వెలిగించండి. ఇది ప్రతిరోజు వెలగాలి, ఎంతసేపు ఉండాలనేది కాదు. ప్రతిరోజు దీపాన్ని దేవుడి కాడ పెట్టిన దీపాన్ని ఒక పక్కకు ఎక్కడైనా ఉంచండి. ఈ దీపం మహాలక్ష్మి దీపం. ఇది లక్ష్మీ అఖండ మనకు రావాలి అంటే కూడా ఈ ఉప్పు తంత్రం అనేది చాలా గొప్ప తంత్రం. ఈ తంత్రాన్ని పాటిస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదు. చాలా పవిత్రంగా ఇల్లు ఉంటుంది. అందరి చేతిలో డబ్బు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హర్ హర్ మహాదేవ్ శంభో. సర్వే జనా సుఖినో భవంతు.